కథలు వింటే పుణ్యం. అందుకే ఎక్కడైనా వ్రతం జరిగితే కథలు విందామనుకుంటారు. అయితే ఇప్పుడు మారింది టెక్నాలజీ, అప్పుడు కాదు, ఇప్పుడు ఇట్లా మారిపోయినారు. ఎందుకంటే వ్రతం అంటే ఎన్ని గంటలు కనుకుంటారు, వాడు వచ్చేదే 12:30కు 1 గంటకు వస్తాడు. ఎందుకంటే అయిపోయినప్పుడు తీర్థం ప్రసాదం తినేసి వెళ్ళిపోవచ్చు. కాబట్టి అది కాదు, న్యాయంగా అయితే కథలు వింటే పుణ్యం. ఎందుకంటే చదువుకున్న ప్రతి వాళ్లకు శ్లోకం అయితే రెండే చరణాలు ఉంటాయి, పద్యం అయితే 4 పాదాలు ఉంటాయి కదా. కాబట్టి ఒక శ్లోకం రాద్దాం అనుకున్నాడు మహర్షులు. 7 మంది ఋషులు కూర్చొని ఒక శ్లోకం రాద్దాం అనుకున్నారు. ఆ శ్లోకమే మాకు మంత్రం. కాబట్టి ఆ శ్లోకం ఏం రాద్దాంరా అనుకొని లోకమంతా బాగుండాలి అని దేహో దేవాలయో ప్రోక్తో దేహో జీవ సనాతన అని రాసినాడు. దేహో దేవాలయో ప్రోక్తో దేహో జీవ సనాతన అని అంటే ఈ దేహం అనే దేవాలయంలో దేవుడు ఉన్నాడు అని, అంతే కదా. అందుకే ఏ మతస్థులైనా క్రిస్టియన్ ఇట్లే అంటాడు, బాగా ఆలోచించండి. మహమ్మడియన్ కూడా ఇట్లే అంటాడు. అంటే ఇంతకు ఇక్కడ దేవుడు ఉన్నాడు అని ఒక్క చరణం రాస్తేనే ప్రతివాడు గర్వపడినాడంట. అంటే ఈ దేహం అనే దేవాలయంలో దేవుడు ఉన్నాడు అంటే నేనే దేవుడు, నేనే దేవుడు అని గర్వపడినాడు. అయ్యయ్యో వీళ్ళంతా గర్వపడుతున్నారు రాసిన శ్లోకానికి భావానికి, ఏం రాద్దాము అని కింద ఇంకొక చరణం రాస్తూ దేహో జీవ సనాతన అని రాస్తూ కింద త్యజేత్ అజ్ఞానం నిర్మాల్యం సోహం భావేన పూజేత్ పరమాత్మా కాంక్షయిత్వా అని రాసినాడు. మీరు సినిమాలు చూసింటారు, సినిమాలు చూసి ఏ దేవుడు అనుకుంటే ఆ దేవుడే కనపడతాడు, వేరే దేవుడు కనపడతాడా? కానీ మనకు కనిపించాడా? నిజంగా మనకు కనిపిస్తాడు. కనిపించడం రాయటంలే. ఆ భావమే రెండో శ్లోకంలో రెండో చరణంలో రాసినటువంటి భావం అదే. దేవుడు కనిపించాలా, ఇక్కడున్న దేవుడు కనిపించాలా అంటే ఎట్లా ఉండాలా అని రెండో చరణం ఇచ్చినాడు. త్యజీత్ అజ్ఞానం అన్నాడు. ముందు నీ దగ్గర అమాయకం ఉంది అది పోగొట్టుకోరా అన్నాడు. అజ్ఞానం ఉంది అది పోగొట్టుకో అన్నాడు. అర్థమైందా? త్యజీత్ అజ్ఞానం. నిర్మాల్యం అంటే దుర్గుణాలు, నిర్మాల్యం అంటే దుర్గుణాలు. త్యజీత్ అజ్ఞానం నిర్మాల్యం సోహం భావేన పుత్య పరమాత్మా కాంక్షయిత్వా, నువ్వు అప్పుడు దేవుడిని చూస్తావా అని చెప్పినాడు. అందుకే చిన్నపిల్లలు కానీ ఎవరు కానీ మీరు కానీ మేము కానీ ఎవరు కానీ చిన్నప్పుడు ఆ పాఠశాలకు పోతే ఏం దిద్దిస్తారా అంటే సత్యమే పలుకుము అని దిద్దిస్తారు. ప్రతి వాడు దిద్దినవాడు కదా, అక్షరాలు గుండుగా పడవాలంటే సత్యమే పలుకుము, తల్లిదండ్రులను పూజింపము అని, అంతే కదా. తల్లిదండ్రులు మించిన దైవం లేడు, కానీ తల్లిదండ్రులను పూజింపము అని రాస్తాడు. మన వాళ్ళు చేసే పని ఏమిటంటే ముందు సత్యం వద్ద అన్నాడు, సత్యాన్ని చెప్పడం అంత మానేస్తాడు. కాబట్టి తప్పు కదా. అందుకే ఎవరికి రా దేవుడు కనిపిస్తాడు అంటే ఒక్క రోజులో ఒక గంటలో ఒక్క అబద్ధం కూడా చెప్పకుండా ఉన్నటువంటి వాడికి దేవుడు కనిపిస్తాడు. మరి సంసారము, పిల్లలు, వ్యాకులత ఉండేవాడికి దినానికి ఎన్ని అబద్ధాలు చెప్తారో, ఒకటి రెండు లెక్కకే కాదు దండిగా చెప్తాం. కాబట్టి ఆ దేవుడు ఎవరికి కనిపించకుండా పోతున్నాడు. కనిపించేది ఎవరికి కనిపిస్తాడు అంటే సన్యాస యోగ రతీంద్రతనై అన్నాడు. కాబట్టి పెళ్ళాం పిల్లలు ఎవరు లేకుండా సన్యాసిగా ఉంటాడు చూడు, వాడికి కనిపిస్తాడు.
కాబట్టి శంకరబ్రహ్మాచార్యుల వారికి ప్రత్యక్షంగా పరమేశ్వరుడు కనిపించి శివలింగాన్ని ఇచ్చాడు, తీసుకోమని. మరి మనకు కనిపించడానికి కనిపించడం, మనం దినానికి ఏదో ఒకటన్నా చెప్తాం కదా, ఒక రోజు గడిచేటప్పటికి ఏదో ఒకటన్నా జరుగుతుంది, ఆ ఒకటి జరిగేటప్పుడు దేవుడు కనిపించిన కారణం అది. ఇంతే కాకుండా 7 లోకాలు ఉన్నాయి, భూలోక, భువర్లోక, సువర్లోక, మకర్లోక, సప్తౌ లోకా అధివాత్యేన, 7 లోకాలు ఉన్నాయి. మరి ఆ కాలంలో 7 లోకాలు తిరిగేవాడు ఎవరు అంటే నారదుల వారు మాత్రమే, ఎవరు తిరగడు. నారదుల వారు 7 లోకాలు తిరుగుతూ ఒక్కసారి భూలోకంలోకి వచ్చినాడు ఆనాడు. మరి ఆనాటికి ఈనాటికి తేడా. ఆ కాలంలో ఎట్లా ఉండింది అంటే భూమిలోకి వచ్చిన వెంటనే పెద్దలను గౌరవించేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, వస్తూనే తండ్రి దగ్గర అంటే కొడుకు నాకు సంబంధం ఇలా మన దగ్గర అంటాడు. ఇప్పుడు కాలంలో పిల్లల్ని గౌరవించి పెద్దల దగ్గర కాలం మారింది కాబట్టి చెప్తున్నా. కాబట్టి ఆ పాతకాలంలో పెద్దలను గౌరవించేవాళ్ళు కాబట్టి అందరినీ, ముసలి వాళ్ళందరినీ పిలిచి అమ్మ ఎట్లున్నారు అని అడిగినాడట నారదుల వారు. ఏ కాలమైనా ఆ కాలమైనా ఈ కాలమైనా ఎట్లున్నావు అని అడిగేవాడు కావాలి. అడిగినాడంటే కూర్చో నేను చెప్తా, దండి చెప్తా కూర్చో అంటాడు ఇప్పుడు కూడా. కాబట్టి అట్లా ఆ నారదుల వారు అడిగిన వెంటనే, నారదుల వారు అడిగిన వెంటనే నారదుల వారితో చెప్పినారట ఆ ముసలి వాళ్ళంతా కలిసి, ఏం చెప్తావులే నారదా, బాల్యాశ్చ యవ్వనం బాలం కష్టం నారదా, ఒకళ్ళేని బాధాలు మాకున్నాయి నారదా అన్నాడు. ఏమిరా అంటే చిన్నపిల్లలు మా మాట వినరు, ముసలోళ్ళు గొనుగుతారు, వాళ్ళు వీళ్ళు లేకుంటే మేము సుఖంగా ఉంటాం నారదా చెప్పినాడ. అయ్యయ్యో ఎవరికైనా మీకైనా మీకైనా మనం కూడా అంతే, ఎవరికైనా ఒకరు కష్టాలు చెప్పేటప్పటికి నారదుల వారు విన్నాడు. రెండో వాళ్ళు వయసు వాళ్ళు కష్టం చెప్పేటప్పటికి ఆయన కరుణ కలిగిందట. ఆ కాలంలో కరుణ కలిగి అయ్యో వయసు వాళ్ళు కూడా కష్టం చెప్తున్నారే అని కలియుగాను రక్షంతైహి అని అభయం ఇచ్చినాడు. నాయనా కలియుగంలో కాపాడుతాను అన్నాడు. ఈ కష్టం నీకు లేకుండా కలియుగాను రక్షంతైహి. అదే ఆయన ఇచ్చిన అభయమే. ఇప్పుడు ఆయన ఇచ్చిన అభయమే ప్రతి వాడికి ఉన్నది. ఎందుకంటే అది మనం చేసే తప్పు కాదు. ఆనాడు వాళ్ళు వయసు వాళ్ళు కోరుకున్నారు అభయం ఇప్పుడు కలియుగంలో కలియుగాను రక్షంతైహి అన్నాడు. అందుకే చూడు, పుట్టినవాడు పిల్లవాడు పుట్టి రవ తెలివితేటలు వస్తేనే వాడిని ఇక్కడ ఉండీరు, విజయవాడ, గుంటూరా, నెల్లూరా అక్కడ పారేస్తారు. ముసిలోళ్ళు రోంత ముసిలోళ్ళు అయినా అంటే కులానికి ఒక వృద్ధాశ్రమం అంటే మన తప్పు కాదు అది, ఆనాడు అభయం తీసుకున్నారు కాబట్టి ఆ ముసలి అయినాడు వాడిని తీసుకుపోయి అక్కడ పారేస్తారు. ప్రతి కులానికి ఒక వృద్ధాశ్రమాలు పెట్టినారు, దాంట్లో పారేస్తారు. ఇక్కడ నీరు వాడిని అక్కడ పారేస్తారు, పిల్లలు ఇక్కడ పారేస్తారు. మరి ఇంట్లో ఉండేవాళ్ళు ఎవరు అంటే యవ్వన తన వాడు కూడా సాఫ్ట్వేర్గా వచ్చినప్పుడు పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడే ఇంటి దగ్గరికి వస్తాడు. అందుకే 3 అంకణాలు, 5 అంకణాలు, 4 అంకణాలు పోయినాయి లేవు. ఎక్కడ చూడు double bedroom, single bedroom, triple bedroom అడుగుతున్నారు తప్ప కాలం మారింది. ఎందుకంటే ఆనాడు తీసుకున్న అభయంతో ఈ కలియుగంలో అట్లా అది మన తప్పని కాదు. ఆనాడు వాళ్ళు కోరుకున్న కోరిక ప్రకారంగా కలియుగంలో మనకి వాంఛ కలిగింది కాబట్టి మారిపోయినారు, అంతే కదా. కాబట్టి ఇవన్నీ కలిగేటప్పటికీ అట్లా అనుకున్నాడట.
చిన్న పిల్లల్ని అడుగుదాము, ముసలోళ్ళు కష్టాలు చెప్పినారు, వయసు వాళ్ళు కష్టాలు చెప్పినారు, పిల్లలు ఎట్లున్నారో అడుగుదామని పిల్లల దగ్గరికి పోయినాడు. పిల్లలు నిజమే చెప్తారు, ఆ కాలమైనా ఈ కాలమైనా. తండ్రి ఇంట్లో ఉండి లేడని చెప్పురా అంటే వాడు ఉన్నాడు అంటాడు వాడు. ఎందుకంటే వాడు నిజం చెప్పేది వాడి మనస్తత్వం, పిల్లల మనస్తత్వం. ఆ పిల్లల దగ్గర పోయి వరా ముసలోళ్ళు కష్టాలు చెప్పినారు, వయసు వాళ్ళు కష్టాలు చెప్పినారు, మీరు ఎట్లున్నారు అని అడిగితే వాళ్ళు చెప్పినారట. ఏం చెప్తావులే నారదా, వృద్ధాశ్చ యవ్వనంతా బాలం కష్టం నారదా బాల్యం అన్నారట. వాళ్ళు నిజమే చెప్పినారు. వాళ్ళు నిజం చెప్పిన నిజం ఏదిరా అంటే, మీరు ఇప్పటికి నా దగ్గర గ్రంథాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. అది ఎట్లాగా అంటే, అప్పటి కాలంలో ఈ నీ నా అనే కులంలే అందరికీ ఇట్లా పుడుతూనే జుట్టు పెంచేవాళ్ళు. ఇప్పుడు రాసే బుక్కులు పెన్నులు కాదు అప్పటి కాలంలో. ఇప్పుడు చూడు, రాస్తాడు పెన్ను పారేస్తాడు, రాస్తాడు బుక్ పారేస్తాడు. వాడు అంగట్లో అడగడం కూడా యూజ్ అండ్ త్రూ అనేవాడు. అడగడం కూడా చూడు, వాడడం పారేయడమే. యూజ్ అండ్ త్రూ పెన్ను ఇమ్మంటాడు, యూజ్ అండ్ త్రూ book ఇమ్మంటాడు. కాబట్టి రాసి పారేసే పెన్నులు, రాసి పారేసే బుక్కులు. కానీ అప్పుడు అట్లా కాదు. పుట్టిన ప్రతి పిల్లవాడికి జుట్టు పెంచి జుట్టు కడతారు పైకి తాడు, కింద ఇసుక పోసి ఇసుకలో దిద్దిస్తారు వాడిని. మొట్టమొదటి చేతులు పోతాయి వాడికి. అవి ఏం దిద్దించేవాళ్ళు అంటే అమరము ఆంధ్రనామ సంగతం. అవి ఇప్పుడు లేవనుకోండి, మా వరకే ఉంది, మేము స్పెండ్ చేశాం కాబట్టి. అమరము ఆంధ్రనామ, అమరము రాని వాడికి నేను అమరం రా అని చెప్పింది సరస్వతి. అమరం వస్తే ఏమి రా అంటే, అమరం వస్తే ఇక్కడ వచ్చి కూర్చుంటే 10 ఏళ్ల కింద కానీ 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 50 ఏళ్ల కింద ఏం జరిగిందని చెప్పగలిగే స్థాన అమ్మవారు ఉంటుంది. అది అమరం నేర్చుకోవాలి. అందుకే ఇటు దిద్దేటప్పుడు వాడికి ఏళ్ళు పోతున్నాయట, పైన ఇక్కడ తాడు కట్టింటారు. అది ఎట్లుంటుంది, ఏ యజ్ఞేన వ్యాసభక్త ఇంద్ర ససఖ్యమా దశు అని ఉంటుంది. అట్లా ఏకమాత్ర ద్విమాత్ర త్రిమాత్ర స్వరాలు ఉంటాయి. ఆ స్వరాలు పలికించే కొద్దీ నరాలన్నీ వీగుతాయట. కింద దిద్దుతుంటే ఏళ్ళు పోతున్నాయి. దాన్ని కష్టం చూసి నారదా మా కష్టం ఉంది అని చెప్పినారట. అని ఇన్ని కష్టాలు చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు కష్టాలు చెప్పేటప్పటికి నారదుల వారు అనుకున్నారట, ఇన్ని కష్టాలు బాబీ మార్చి తీర్చేవాడు ఎవర్రా అంటే మొట్టమొదట నారదుల వారు అనుకున్నారట. పోనీలే బ్రహ్మలోకానికి పోయి బ్రహ్మని అడుగుదామా, ఏమన్నా చెప్తాడేమో అని బ్రహ్మని అడుగుదామా అనుకున్నాడు. అయినా బ్రహ్మ ఎట్లున్నాడో అని ఆలోచించాడు. బ్రహ్మ ఎట్లా ఉన్నాడు అంటే 4 ముఖాలు బ్రహ్మ, 8 చేతులతో బ్రహ్మ. ఆయన అందరి రాతలు రాస్తూ ఉన్నాడు బ్రహ్మ కదా. మరి ఆయన ఎట్లున్నాడు? పక్కన సరస్వతీదేవి ఉందట. ఆమె ఎట్లుందిరా అంటే వీణాధరంతతై, బ్రహ్మ పక్కన సరస్వతీదేవి కూర్చుంది, వీణ పట్టుకొని కూర్చుంది. ఎవరికైనా ఫోటో వీణ లేకుండా మనకు దొరకదు. వీణ.